మండలంలో ఉన్న స్థానిక సమస్యలను పరిష్కరించాలని సిపిఎం జూపాడు బంగ్లా మండల కన్వీనర్ ఎం కర్ణ ప్రజాప్రతినిధులను అధికారులను కోరారు. జూపాడు బంగ్లా మండలం ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం జరిగిన సర్వసభ్య సమావేశంలో మండల అధికారులకు మండల అధ్యక్షురాలు సువర్ణ సువర్ణమ్మకు సిపిఎం బృందం వినతి పత్రం ఇచ్చి సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కన్వీనర్ ఎం కర్ణ, ఎస్ఎఫ్ఐ నాయకులు హరి మాట్లాడుతూ మండలంలోని దళితవాడలో డ్రైనేజ్ నిర్మించాలని, ఉపాధి హామీ పని చేసిన వారికి పెండింగ్ లో ఉన్న బిల్లులు తక్షణమే మంజూరు చేయాలని, పనులు దగ్గర వసతులు కల్పించాలని, జాబ్ కార్డు లేని వారికి జాబ్ కార్డులు మంజూరు చేయాలని, ఉపాధి హామీ పని చేసే వారందరికీ పనిముట్లు ఇవ్వాలని, భూమి లేని నిరుపేదలకు భూమి కొనుగోలు పథకం కింద కుటుంబానికి రెండు ఎకరాల ప్రభుత్వ భూమి పంపిణీ చేపట్టాలని కోరారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు లబ్ధిదారులందరికీ పక్కా గృహాలు కొరకు ఆన్లైన్ చేయాలని, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అమలు చేయాలన్నారు. బంగ్లా జగనన్న కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని, పారు మంచాల తంగడంచలో దళితులు సాగు చేసుకున్న భూములను ఇతర కులాలకు చెందిన వారు అధికారులను మభ్యపెట్టి ఆన్లైన్లో పాసు పుస్తకాలు చేయించుకున్నారని వాటిని రద్దుపరిచి సాగు చేస్తున్న రైతుల పేర్లు ఆన్లైన్లో నమోదు చేసి వారికి పాస్ పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు బి శివ, ఫారూక్ బాషాగౌడ్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులు అధికారులతో ఈరోజు సమావేశం నిర్వహించారు. అందుకు సిపిఎం పార్టీ బృందంగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు మండలంలో ఉండేటువంటి సమస్యలను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానమైనటువంటి సమస్యలు దళిత కాలనీలో పూర్తి దరిద్రంగా మురికి నీరు నిల్వ ఉండడం జరుగుతుంది. వెంటనే దళిత వాడల్లో డ్రైనేజీ నిర్మించాలని, అదేవిధంగా ఉపాధి హామీ పనులు చేసి నెలలు తరబడినా కూడా బిల్లులు మంజూరు కాలేదు. తక్షణమే పనిచేసిన వారందరికీ బిల్లులు మంజూరు చేయాలని, ఈ మండలంలో చాలా వరకు కొత్తగా జాబ్ కార్డులు మంజూరు చేసుకోవాలని చెప్పి ఉపాధి కూలీలు తహతహలాడుతున్నారు. అందుకు ఉపాధి ఎవరైతే జాబ్ కార్డు కావాలని అప్లికేషన్ పెట్టుకుంటారో వారికి తక్షణమే జాబ్ కార్డు మంజూరు చేసి పని అడిగిన వెంటనే పని చూపాలని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. అదే కాకుండా ప్రభుత్వము ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చినారు, చెప్పింది, హామీ ఇచ్చింది. సూపర్ సిక్స్ పథకాలు కూడా ప్రజలకు తక్షణమే అమలు చేయాలి. ఈ మండలంలో ఒక సెంటు భూమి లేని నిరుపేదలు ఉన్నారు. ప్రభుత్వం భూమి కొనుగోలు పథకం కింద కుటుంబానికి రెండు ఎకరాల భూ పంపిణీ చేయాలని చెప్పి, అదేవిధంగా పారుమంచాల గ్రామము, తంగడంచ గ్రామంలో దళితులు సాగు చేసుకుంటున్నటువంటి భూమిని ఇతర కులాలకు చెందినటువంటి వారు సాగుదారులకు తెలియకుండా ప్రభుత్వ అధికారులను మభ్యపెట్టి ఆన్లైన్ పాస్ పుస్తకాలు చేయించుకున్నారు. వాటిని రద్దు చేసి ఎవరైతే సాగులో ఉన్నారో వారికి ఆన్ ఆన్లైన్ చేసి పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈ స్థానిక జూపాడు బంగ్లాలో జగనన్న కాలనీలో.